మనందరికి తెలుసు ఆనాడు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది మరి కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు అప్పటికే పూర్తయినాయి పది మెడికల్ కాలేజీలు నిర్మాణాలు ఉన్నాయి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది కాలేజీలు కూడా పీపీపీ ద్వారా మరి ప్రైవేట్ వారికి చేయాలి ధారాదం చేయాలని ఉద్దేశం అనేది నిర్ణయం తీసుకున్న సందర్భంలో మరి దీని గురి జగన్ అన్న ఇప్పటికే పిలిపడం జరిగింది మరి ఎట్టి కూడా పది మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలి ప్రభుత్వ పరంగానే చేయాలి అనే ఉద్దేశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు సంతకాలు చేస్తూ మరి గవర్నర్ గారికి మరి కోర్టు సంతకాల ద్వారా ఈ పది ప్రైవేట్ కాలేజీని కూడా మరి ప్రైవేట్ కాలేజీ చేస్తారు కదా కనుక దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పే ఉద్దేశం మీద ఈ సంతకాల సేకరణ చేయమని చెప్పడం జరిగింది అందులో భాగంగానే రెండు నెలల నుంచి కూడా మన నర్సీపట్నం లో ఈ కార్యక్రమం చేపట్టాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సీపట్నం ప్రాంతంలో మా కరిప మండలంలో బియ్య బాధితుపాలెం దగ్గర మెడికల్ కాలేజు మన జగన్ అని ఇవ్వడం జరిగింది సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలైతే ఆరు వందల ముప్పై పడకు హాస్పిటల్ గతంలో శాంక్షన్ చేయడం జరిగింది మేము చాలా అదృష్టంగా భావించాం ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ఒక నర్సీపట్నం ఎదురే కాకుండా ఇది పాడే నీరు కానీ ఇటు చోట వరంగరు కానీ ఇటు ఒక పైకి రోడ్ నిజులు ఉన్న వేలాది మంది ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మరి ఈ రోజు ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా మేము బహిరంగ సభలో అడిగాను అన్న ఇక్కడ మాకు కాలేజ్ మాకు హాస్పిటల్ ఉంది నూట యాభై హాస్పిటల్ ఉంది మెరుగైన వైద్యం కావాలంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా అత్యవసరం అయితే విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది విశాఖపట్నం రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే రెండు గంటల్లో చాలా మంది చనిపోతున్నారు కాబట్టి మాకు నర్సీపట్నానికి ఇవ్వాలని చెప్పంటే జగన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది మరి సంవత్సరంలో సుమారుగా మూడు ఫోర్ డేస్ ఆఫ్ మరి దురదృష్టం ఏంటంటే ఈ కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరానికి హాస్పిటల్ అలాగే ఉండిపోయిన నిర్మాణంలోనే ఉంటాయి ఇప్పుడు అది ప్రైవేటు వారికి ధారా చేసే కార్యక్రమం చేస్తారు ఈ విధంగా చేయడం వల్ల ఎంతో నష్టపోతాం మా ప్రాంతం ఎందుకంటే నిజంగా జగనన్న ప్రభుత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకోవాలో దాన్ని ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజీ కడితే ఈ ప్రాంతంలో వేల మంది అందరు కూడా ఉచితంగా వైద్యం అందిస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచిత వైద్యం వస్తుంది హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మరి పరీక్షలు చేస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా అవసరమైతే బెడ్ కూడా ఇస్తారు అదే ప్రైవేట్ గారు తీసుకుంటే మరి అక్కడి కానీ వెళ్తే మరి ఉచితంగా వైద్యం ఉండదు మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు ఉచితంగా టెస్ట్లు చేయరు ఉచితంగా బెడ్లు ఎవరు ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఫీజులు వసూలు చేసే కార్యక్రమం దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరినీ కూడా మరి ఉచితంగా వైద్యం దూరం అందుతున్న ఉద్దేశం మీద ఎట్టి బస్సులో కూడా ఇక్కడ మరి మా కాలేజీని కానీ ఈ పది కాలేజీలన్నీ కూడా మరి ప్రైవేటు భార్య కాకుండా ప్రభుత్వమే టేకప్ చేయాలనే ఉద్దేశం మీద మరి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ పది మెడికల్ కాలేజీలని కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలని చెప్పి ఓడి సత్కార కార్యక్రమాన్ని మరి శ్రీకారం చూడడం జరిగింది మరి రెండు నెలల నుంచి కూడా మా నర్సీపట్న యజ్ఞలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా చేశాం ఇప్పటికీ సుమారుగా అరవై ఒక్క వేల మరి చేసినందుకు నిజంగా అరవై ఒక్క వేల సంతకాలు చేసిన నిజంగా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేకత అది వాళ్ళని ఎందుకంటే అంటే ఇది రెండు నెల నుంచి కూడా చాలా కష్టపడతారు ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారితో పాటు ముఖ్యంగా కీలక పత్రం తీసుకుంది మరి పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు వారితో పాటు ప్రతి రెండు పంచాయతీలకి అతర్వేషన్ చేసే పరిస్థితులని వాళ్ళు టేక్ ఒక సుమారుగా యాభై మంది వాళ్ళు కూడా టేకప్ చేశారు వాళ్ళతో పాటు మరి మండల ముఖ్య నాయకులందరూ కూడా మరి ప్రజాప్రతినిధి అందరూ కూడా ఎంతో సహకారం అందించి రెండు పాటు సుమారుగా ఈ రోజుకి అరవై ఒక వేల సంతకాలు మేము సహకరించాం మరి మా మా ప్రాంతం నుంచి మా నర్చీపట్నం నుంచి అరవై ఒక వేల మంది మేము అందరూ కూడా సంతకాలు పెట్టాం మరి గవర్నర్ గారికి మరి జగన్ ద్వారా పంపిస్తాం కనుక రేపు రాబోయే రోజుల్లో మరి రేపు పదిహేడో తారీఖున మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా ఉంది జగన్ రేపు పదిహేనో తారీఖున మేమందరం కూడా ఈ రోజు ఈవన్నీ కూడా మేము అన్ని కూడా మరి జిల్లా పార్టీ కేంద్రానికి జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి ఇవన్నీ కూడా మేము వ్యాన్ ద్వారా పంపిస్తాం రేపు పదిహేనో తారీఖున జిల్లా కేంద్రం నుంచి మరి విశాఖపట్నం విజయవాడ వెళ్లే కార్యక్రమం పదిహేనో తారీఖున చేస్తారు పదిహేడో తారీఖున మరి జగనన్న ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి ఈవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం మరి ఏదైనా కూడా మరొకసారి మా పార్టీ నాయకుల ఆదేశాల మేరకు మరి బ్రహ్మాండంగా ఈ రోజు నర్సీపట్నం లో పార్టీ నాయకులందరూ కూడా కేవలం సంవత్సరం అయింది ఈ రోజు సంవత్సరం సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అయ్యారు ఫస్ట్ కి చాలా మంది యాక్టివ్ అయ్యారు ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు కూడా పక్కన పెట్టి పార్టీ రేపు రాబోయే రోజుల్లో జగన్ అన్న ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశం మీద ప్రతి నాయకులు కూడా పార్టీ నాయకులందరూ కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండగా ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం ప్రజా సంవత్సరం మీద ఎన్నో కోటలు చేశాం రేపు రాబోయే రోజు కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు ప్రజలతో చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియకొస్తూ మరి ఇప్పటికే మరొక్కసారి పార్టీ నాయకులందరూ కూడా పార్టీ పెద్దలందరూ కూడా నర్సిపట్ నిజలు పార్టీ పెద్దలకు ముఖ్యంగా ఏదైతే చెప్పేదో మండల పార్టీ అధ్యక్షులు అలాగే మండల పరిశీలికలు చేసాం ప్రతి రెండు గ్రామాలకు వారికి అలాగే ముఖ్యంగా నర్సిపట్ల పార్టీ ప్రజాప్రతినిధులు పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా మరొకసారి అరవై ఒక్క వేల శాతకాల సేకరించి మీ అందరూ కూడా చేతులకు నమస్కారం కూడా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మీ అందరి తాలూకా సహకారంతో మరింతగా ముందుకు వెళ్తా అని చెప్పి తెలియవచ్చు మరి ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఇద్దరు కూడా మాట్లాడిన తర్వాత మేడం